మహారాష్ట్రలోని పూణే పట్టణం గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ముంబైని మించిపోయిన నగరంగా కనిపిస్తూ ఉంటుంది. బాలీవుడ్ చిత్ర పరిశ్రమకు పుట్టినిల్లు. అక్కడ అవకాశాలకు కొదువే లేదు. చిన్న చిన్న పరిశ్రమల నుంచి పెద్ద పెద్ద కర్మాగారాల వరకు అన్నీ ఉన్నాయి. ఉదయం నుంచి రాత్రి వరకు నగరం మొత్తం సందడిగానే ఉంటుంది. అలాంటి సిటీ నుంచి ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులుగా మారారు. అందులో ఒకడు dolly chaiwala. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ అతని చాయ్ తాగి కితాబు ఇవ్వడంతో మరింత ఫేమస్ అయిపోయాడు. dolly chaiwala అసలు పేరు సునీల్ పటేల్. నాగ్పూర్ లో టీ షాప్ నిర్వహిస్తూ ఫేమస్ అయ్యాడు. ఇతను టీ తయారు చేసే స్టైల్, టీ రుచిగా ఉండడంతో ఎక్కువ మంది అభిమానులను సంపాదించుకున్నాడు. సోషల్ మీడియా విస్తరిస్తున్న కాలంలో, అంటే టిక్ టాక్ లాంటి షార్ట్ వీడియోలు ఎక్కువగా viral అవుతున్న సమయంలో dolly chaiwala విపరీతంగా ఫేమస్ అయ్యాడు. ఎంతలా అంటే అంబానీ ఇంటికి ఫంక్షన్ కు వచ్చిన బిల్ గేట్స్ మొదట డాలీ చాయ్ దుకాణం వెళ్లేంతగా. అక్కడికి వెళ్లిన బిల్ గేట్స్ సునీల్ పటేల్ తో మాట్లాడి ఆయన ఇచ్చిన టీ తాగి సూపర్ అంటూ కితాబిచ్చి మరీ వెళ్ళాడు. దీంతో డాలీ టీ స్టాల్ విపరీతంగా ట్రెండింగ్ లోకి వచ్చింది. ఇక అప్పటి నుంచి ఆయన వెనుకకు తిరిగి చూడలేదు. డాలీ రోజుకు తక్కువలో తక్కువగా 5 లక్షల వరకు సంపాదిస్తూ ఉన్నాడు. ఇక బిల్ గేట్స్ రావడంతో అది మరింత పెరిగింది. దీన్నే వ్యాపారంగా చేయాలనుకుని ఫ్రాంచైజీ ఓపెన్ చేద్దామని ప్రకటన చేశాడు. తన ఫ్రాంచైజీలో ఏర్పాటు చేసే స్టోర్లను 3 విభాగాలుగా విభజించాడు. 1 cart stall, 2 standard store, 3 flagship cafe. ఒక్కో దానికి వరుసగా 4.5 నుంచి 6 లక్షలు, 20 లక్షల నుంచి 22 లక్షలు, 39 లక్షల నుంచి 43 లక్షలకు ప్రకటించాడు. ఈ స్టోర్లలో వాడే మొత్తం తయారీ సామాగ్రిని సునీల్ పటేలే పంపిస్తాడట. చాయ్లో కూడా డిఫరెంట్ ఫ్లేవర్లను కూడా తీసుకువస్తానని ఆయన ప్రకటించడం కొసమెరుపు. సునీల్ పటేల్ కు ఉన్న గుర్తింపుతో డాలీ చాయ్ పెద్ద ఎత్తున ఆదరణ పొందుతుందని బిజినెస్ పర్సన్లు భావిస్తూ ఉన్నారు. ఆయన స్టోర్లకు అనౌన్స్మెంట్ చేసిన 2 రోజుల్లోనే 1600కు పైగానే దరఖాస్తులు వచ్చాయంటే ఆయన క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇంత ఊపు మీదున్న డాలీ చాయ్ ఫ్రాంచైజీలు పెరిగితే మాత్రం అంబానీ, అదానీని చేరుకోవడం ఖాయమంటున్నారు కొందరు నెటిజన్లు.